హలో హాయ్ గైస్, అందరికీ నమస్కారం. నేను మీ వైజాగ్ హరిని. మన వైజాగ్ ఫిషింగ్ హార్బర్ మార్కెట్ ఎలాగుందో చూద్దాం. అలాగే మీకు కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. దీన్ని చూసారు కదా, ఇది పండుకప్ప అంటారు. ఇదే ఒరిజినల్. ఇక్కడ ఉన్న బోటుకి అయితే పడింది. దీన్ని జల్లలు అంటారు. దీన్ని టేస్ట్ కొంటే యావరేజ్గా ఉంటుంది, ఎక్కువగా స్మెల్ అయితే వస్తుంది. కలర్ కూడా కొంచెం షేడ్ అయిపోయింది. వీటిని బ్రౌన్ రైల్ అంటారు. బుర్ర దగ్గర చూసారా, కొంచెం బ్లాక్ స్పాట్ అయితే వస్తే కొంచెం బాగలేదు, చూసుకొని కొనుక్కోవాలి మీరు. వీటిని బ్లూ క్రాబ్స్ అంటారు. వీటి టేస్ట్ చాలా బాగుంటది. అలాగే ఆ పక్కన కూడా వంజరాలు అయితే ఉన్నాయి.
పేసీలు ఆడతాం బాగా పేసీలు ఆడుకున్నాం.
వీటిని గుల్లరొయ్యలు అంటారు, చిన్న రొయ్యలు అనమాట. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఎక్కడ బట్టి అక్కడే చేపలు రొయ్యలు అన్ని ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. వీటిని కారలు అంటారు, చాలా చిన్నవి అనమాట. అలాగే ఆ పక్కన కూడా వాలా ఫిష్ అయితే ఉంది బాస్కెట్ తో. ఆ బోటు దగ్గర మన ఫ్రెండ్ అయితే మనల్ని పిలుస్తున్నారు, అతని దగ్గరికి అయితే వెళ్దాం. వీటిని ఎంగల్లో అంటారు. దీని టేస్ట్ కొంచెం యావరేజ్గా ఉంటుంది. ముళ్ళు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి, తినడం కష్టం కొంచెం. ఈ రిక్షాలో అయితే చాలా ఎక్కువ పాములు అయితే ఉన్నాయి, చాలా మిక్సింగ్ అనమాట. అలాగే ఆ పక్కన అదలవలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ రిక్షాలో ఏటైతే ఉన్నాయో చెప్తాను. చిన్న సొరపిల్లలు, అలాగే అదలావులు, అలాగే తేకులు కూడా ఉన్నాయి. వీటిని బల్లగులిమిందులు అంటారు, అలాగే ఎర్రగులిమిందు కూడా అంటారు. ఇందాక చెప్పాను కదా, ఇవి కూడా సొరపిల్లలు అనమాట, కొంచెం పెద్ద సైజు. దీన్ని పొడుగు కలిమింది అంటారు. చాలా పెద్దగా అయితే ఉంది. ఇది ఒక కేజీ అయితే వస్తుంది అనుకుంటా. ఇక్కడ కూడా బ్లూ క్రాబ్స్ అయితే ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నట్టుంది మన హార్బర్లోని. ఇందాకలు చూసినవి ఇక్కడ కూడా ఉన్నాయి. వీటిని వాలా ఫిష్ అంటారన్నమాట. చాలా ఎక్కువ ముళ్ళులు అయితే ఉంటాయి, తినడం కొంచెం కష్టం. వీటిని అభిలాషులు అంటారు, అలాగే అఫలా ఫిష్ కూడా అంటారు. ఇక్కడైతే చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. ఈ బాక్స్ లోని ఆ బాక్స్ లోని మొత్తం 3-4 బాక్సులు అయితే ఉన్నాయి ఇక్కడ. దీన్ని రాయి చేప అంటారు, అలాగే రెడ్ స్నాపర్ కూడా అంటారు దీన్ని.
ఇక్కడ ఉంజరాలు అయితే ఉన్నాయి. అలాగే ఆ పక్కన కూడా ఒక కోణం అయితే ఉంది. వీటిని కదురులు అంటారు. చాలా చిన్నగా అయితే ఉన్నాయి. పెద్దదైతే చాలా రేర్ అయితే దొరుకుతుంది. ఫ్రెండ్స్, వీటిని చూడండి. వీటిని తోలిపారలు అంటారు. అలాగే లెదర్ ఫిష్ కూడా అంటారు. ఫైనల్ గా మనకి ఒక కొమ్ము కోణం అయితే కనిపించింది. వీటి చూడండి ఎలాగుందో.